ఇదంతా కూడా చూడొచ్చండి, మంచిగా వర్క్ వస్తుంది. బ్లౌజ్ కి కూడా అయితే వర్క్ వచ్చేస్తుంది. ఫోర్ సైడ్స్ కూడా బెనారస్ బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా సిరోస్కి వర్క్ అయితే వచ్చేస్తుంది. మంచిగా రిచ్ పళ్ళు, శారీ మొత్తం జరీ బుటాస్ ప్లస్ స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి.
ఎలా ఉన్న రిచ్ లుక్.
ఇటులో ఇట్లాంటి ఐటమ్స్ అయితే ఎక్కడ దొరకవు.
చిల్లల గురించి ఎక్కడ దొరకు అంత గ్యారంటీ. పోచంపల్లిలో new design new creation ఉంటుంది.
wow, కలంకారీ పళ్ళు అయితే ఇచ్చేసారు. శారీ అంతా గ్లిట్టర్ జరీ లైన్స్ వస్తాయండి. మీకు ఒరిజినల్ ఫెండి ఫ్యాబ్రిక్ మీద ఉంటుందండి. మొత్తం zari cut work plus zari lines.
చూస్తేనే విజిట్ చేయాలి.
చిన్న పిల్లలకి కాదు పెద్దవాళ్ళకా.
మళ్ళీ చిన్న పిల్లలది ఇప్పుడు పెద్దవాళ్ళకి కూడా ఇస్తున్నాం.
ఓకే,
లిమిటెడ్ స్టాక్, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎందుకంటే త్రీ డేస్ టూ డేస్ తర్వాత వచ్చే దొరుకు.
మొత్తం కట్ వర్క్ వచ్చేసి కడ్దానా స్టోన్ వర్క్ తోటి వస్తుందండి.
ప్యూర్ ఉంటుంది, pure quality, pure item, eight gram gold. ఇందులో కూడా క్వాంటిటీ ఫుల్ ఉంటుంది మేడం.
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So Sunday వచ్చేసింది. సండే వచ్చిందంటే Mere Garib Nawaz Textiles దగ్గర నుంచి బెస్ట్ మంచి వీడియో మీ అందరికీ షేర్ చేస్తాను తెలుసు కదా. సో ఈ రోజు న్యూ కలెక్షన్స్ అయితే చూడొచ్చండి. మనకి దసరాకి ఎక్కువగా సేల్ అయ్యే ఐటమ్స్ అనమాట. వర్క్ బ్లౌజ్ శారీస్ అండి. అది కూడా మీకు మార్కెట్లో ఎక్కడ చూడని డిజైన్స్, ట్రెండీ డిజైన్స్, మీకు మంచి మంచి షోరూమ్స్లో దొరికే వెరైటీస్ అన్నీ కూడా ఈ రోజు మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్లో అయితే మీరు వీడియోలో చూడొచ్చండి. అంతకంటే ముందు మంచి లెహింగాస్ కలెక్షన్స్ కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని కూడా దసరా ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు. జిఎస్టీ కూడా ఏం లేదు, ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి గాడ్ గిఫ్ట్ మార్కెట్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే లొకేట్ అయి ఉంటుంది Mere Garib Nawaz Textiles. ఓకే అన్న, మరి ఈరోజు ఐటమ్స్ అయితే
మేడం హైలైట్ ఇవాళ చెప్తున్నాం కదా, దసరాలో new new item, new new collection, new new variety. అది ఐటమ్ చూడండి, మనం జస్ట్ ఇది శాంపుల్ పెట్టిన ఇక్కడ టూ పర్సెంట్ డైలీ స్టాక్ వస్తున్నాం, డైలీ వెళ్తున్నాం మేడం, ఫుల్ క్రౌడ్ వస్తున్నాం.
అవును
మళ్ళీ మనం చెప్తున్నాం special five days madam, special five days.
only five days.
Online గురించి మళ్ళీ మళ్ళీ చెప్తాను, కంపల్సరీ టెన్ థౌసండ్ ఉంటుంది బిల్ మాది వచ్చేసి. ఆన్లైన్ కంపల్సరీ టెన్ థౌసండ్, షాప్కి వచ్చి మీరు ఫైవ్ థౌసండ్ కూడా తీసుకోవచ్చు.
అవును
అదే కూడా set wise, single set single piece కోసం అస్సలు డిస్టర్బ్ చేయొద్దు మేడం. చాలా కస్టమర్ డిస్టర్బ్ చాలా చేసినా చాలా మనం చెప్తున్నాం కదా, దాని గురించి నో జిఎస్టీ, డైరెక్ట్ ప్రైస్, మన ప్రైజే షాకింగ్ ఉంటుంది. ఇప్పుడు నిదానంగా వీడియో చూస్తే ఐడియా వస్తుంది ఎలా ఉంటుంది. కలెక్షన్ చూడండి మీరు, బల్క్లో స్టాక్ ఉంటుంది, డైలీ కంటిన్యూగా పార్సల్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటుంది.
అవును. సో ఫస్ట్ అయితే మీకు ఈరోజు వీడియోలో మంచి ఆఫర్ కలెక్షన్ చూపిస్తున్నా అండి. అది కూడా లంగా ఓనీలు అనమాట. ఏంటంటే ఎప్పుడు పెద్దవాళ్ళకైనా మాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళు లెహంగా కలెక్షన్స్ అడుగుతున్నాను చాలా మంది అడిగారు. ఇదంతా కూడా చూడొచ్చండి, మంచిగా వర్క్ వస్తుంది. బ్లౌజ్కి కూడా అయితే వర్క్ వచ్చేస్తుంది. దుప్పటా కూడా చూపిస్తాను. ఇది మీకు లెహెంగా బ్లౌజ్, దుప్పటా కూడా నెట్టెడ్ దుప్పటా అండి. పిల్లలు వేసుకుంటే కూడా ఎంత ముద్దుగా క్యూట్గా అయితే ఉంటారు. ఇందులో మనకి సైజెస్ ఉంటాయండి. త్రీ ఇయర్స్ నుంచి మీకు ఎయిట్ టెన్ ఇయర్స్ వరకు కూడా సైజెస్ అయితే ఉంటాయి. కలర్స్ డిజైన్స్ అంటారా చాలా ఉంటాయండి. ఇవన్నీ కూడా అవేనండి మొత్తము. మీకు ఏంటంటే సో ఇట్లా లెహెంగాస్ అడిగారు కదా అని ఎన్ని కావాలంటే అన్ని కాదు, ఒక బిల్లుకి ఒక బ్యాగ్ మాత్రమే ఇస్తారనమాట.
ఒక బండల్
చాలా చాలా బాగుంటాయి. ఈజీగా మీరు three fifty, four fifty, five hundred వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. లేదంటే ఆఫర్ పెట్టి మీరు మీ కస్టమర్స్కి అయితే ఇవ్వచ్చండి. మన దగ్గర ఆఫర్ ప్రైస్ ఎంత ఉందో తెలుసుకుందాం.
చాలా షాకింగ్ ప్రైస్ ఉంటుంది మేడం. సండే స్పెషల్ వీడియో మన అక్క చెల్లెల గురించి దసరా స్పెషల్లో one twenty nine rupees.
చూసారా, నూట ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి చిన్న పిల్లల ముద్దు ముద్దు లెహెంగాస్ కలెక్షన్స్.
Next variety madam చూడండి మీరు, లేస్ బార్డర్లో ఫుల్ డిమాండ్ ఫుల్ ఐటమ్ మన షాప్ ఇది మేడం.
ఇవైతే అసలు ఏం డిమాండ్ ఉందంటే అన్న, చాలా మంది దగ్గర అసలు స్టాక్ దొరకట్లేదు ఈ ఐటమ్స్ కి.
ఇది తక్కువనే అయితే లేదు, కుర దొరుకుతూనే లేదు. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ తెస్తూనే ఉన్నాయి, మన అక్క చెల్లెలకి ఇస్తూనే ఉన్నాయి. బాగా సూపర్ హిట్ ఐటమ్ ఇది.
సో చూసినాం కదండి, శారీ కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాం. మొత్తం ఫోర్ సైడ్స్ కూడా బెనారస్ బోర్డర్ వచ్చి శారీ అంతా కూడా సిరోస్కి వర్క్ అయితే వచ్చేస్తుందండి. స్టోన్ వర్క్ వస్తుంది. శారీ మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ లో ఉంటాయి. అండ్ బ్లౌజ్ అయితే ఇంకా స్పెషల్ బెనారస్ ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఎన్ని కలర్స్ అన్నా? సిక్స్ ఎయిటా?
సిక్స్ కలర్ వస్తుంది madam.
Only six colours.
Six many set resellers వాళ్ళకి ఈజీ సేల్ అయిపోవచ్చు.
Okay
అలాంటి కలర్ చార్ట్, అలాంటి వెరైటీ, తక్కువ నుంచి తక్కువ ప్రైస్. ఇంకా జిఎస్టీ కూడా లేదు మన దగ్గర.
okay అన్న,
అందరికీ తెలుసు మన ప్రైస్ అట్లా షాకింగ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి madam two eighty nine rupees కేవలం, only two eighty nine రూపీస్లో.
only for two eighty nine.
నెక్స్ట్ వచ్చేసి మేడం చూడండి మీరు, ఫ్యాన్సీ క్రష్లో లేటెస్ట్ డిఫరెంట్ వెరైటీ,
ఓకేనా, ఫ్యాన్సీ ఐటమ్ విత్ క్రష్లో. సో శారీ కూడా మంచిగా ఓపెన్ చేసిన అండి, మంచిగా జరీ బోర్డరు
పాష్ ప్యాకింగ్తో సహా ఉంటుంది ఇది, హెవీ ప్యాకింగ్.
చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ పళ్ళు కూడా చూడొచ్చండి, మీకు జరీ పళ్ళు వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్ అండి. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారు. ఇందులో మీకు చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. వీడియోలో మనం జస్ట్ వన్ డిజైన్ మాత్రమే చూపిస్తున్నాము.
ఇక మేడం కలర్స్
కలర్స్ కూడా చూడొచ్చు, మంచి డస్టీ రేంజ్ లో ఉంటుంది. ఎయిట్ కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది అన్న. మరి ప్రైస్ ఇది
ప్రైస్ వచ్చేసి చాలా shocking price with posh packing సహా త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కేవలం.
Only three forty nine rupees మాత్రమేనండి. సో నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఆఫర్ ఐటమ్ అన్నమాట, Banaras Georgette అండి.
నెక్స్ట్ వచ్చేసి super hit item madam.
అది కూడా మార్కెట్ ప్రైస్ అయితే సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉంది. కానీ ఇక్కడ ఆఫర్ ప్రైస్ చెప్పే ముందు మీకు శారీ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి.
ఇగో మేడం
మంచిగా రిచ్ పళ్ళు, శారీ మొత్తం జరీ బుటాస్ ప్లస్ స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి.
ఎలా ఉన్న రిచ్ లుక్.
సో ఇదే ఐటమ్ ఇంతకు ముందు సేల్ చేసాం కదన్నా, సిక్స్ నైన్టీ నైన్, seven hundred.
ఆ ప్రైజ్ సేల్ అయింది, సెవెన్ ఫిఫ్టీ ప్లస్ సేల్ అయింది.
అవును, బ్రొకెట్ బ్లౌజ్.
కానీ ఇప్పుడు షాకింగ్ ప్రైస్కి ఇవ్వాలి మన అక్క చెల్లెలకి దసరాలో ఫైవ్ డేస్ స్పెషల్ మన అక్క చెల్లెలకి.
ఓకే
కలర్ చార్ట్ కూడా చూడండి మేడం, న్యూ కలర్ చార్ట్ తయారు చేసిన ఇందులో కూడా different colour chart, different item ఇది. అండ్ ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్.
ఓకే
ఈ ప్రైస్ లో ఎక్కడ కూడా దొరకవు, మాది ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది, guarantee price only three double nine rupees కేవలం
చూసారా, ఆఫర్ ప్రైస్ అంటే మంచి ఆఫర్ ప్రైస్ అండి.
మేడం. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆఫర్లో ఆఫర్లో పట్టు ఐటమ్.
పట్టు
లుక్ చూడండి మేడం ఎలా ఉన్నాయి. షోరూంలో easy fifteen hundred to two thousand కూడా సేల్ అయిపోవచ్చు అలాంటి వెరైటీ.
అసలు
కానీ మనం తక్కువలో తెచ్చిన మన అక్క చెల్లెల గురించి డిజైన్
మెయిన్ ఏంటంటే అన్న అసలు చాలా చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ డిజైన్ కూడా సూపర్ డిజైన్ అండి. ఇది మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే చూడండి, మంచిగా మీకు బ్రొకెట్ స్టైల్ లాంటి వీవింగ్ వచ్చేస్తుందండి with big borders, light weight and colours designs ఎలా వచ్చినాయన్నా?
మేడం. సిక్స్లో సిక్స్ డిజైన్, సిక్స్లో సిక్స్ కలర్ ఉంటుంది మేడం. ఇది కూడా ఆఫర్ ప్రైస్లో మన అక్క చెల్లెల గురించి ఎక్కడ దొరకు అంత గ్యారంటీ.
అవునా? పట్టులో ఇట్లాంటి ఐటమ్స్ అయితే ఎక్కడ దొరకవు చూడండి.
ప్రైస్ చూస్తే షాక్ అయిపోవాలి, కళ్ళు తిరగాలి మేడం, అంత గ్యారంటీ. దీని ప్రైస్ వచ్చేసి only to only three ninety eight rupees కేవలం.
మూడు వందల తొంభై ఎనిమిది అండి. సూపర్. నెక్స్ట్ అన్న
నెక్స్ట్ వచ్చేసి గ్యాప్ బార్డర్లో new variety, Dasara special variety, పోచంపల్లిలో new design, new creation ఉంటుంది.
Pochampally. wow,
ఖాళీ కలెక్షన్ చూడండి మేడం ఎలా ఉంటుంది.
అసలు ఎంత బాగుందో చూడండి. విత్ మొత్తం జెరీ చెక్స్ కూడా వచ్చినాయండి, చిన్న చిన్న గ్యాప్ బోర్డరు. నాకైతే సూపర్ నచ్చేసింది ఐటమ్, చాలా అంటే చాలా చాలా బాగుంది. అండ్ మనకి పళ్ళు, శారీ మొత్తం Pochampally design with zari checks plus gap border అండి. సూపర్ ఐటమ్ కదా, అసలు ఎంత బాగున్నాయండి. అండ్ బ్లౌజ్ కూడా పోచంపల్లి బ్లౌజ్ అయితే వస్తుంది. అందులో ఎన్నో కలర్స్?
ఇందులో చిన్న combo pack madam, mini set ఉంటుంది, ఫోర్ కలర్స్ మ్యాచింగ్.
ఓకే,
రీసేలర్స్ వాళ్ళకి అంటే టకాటకా సేల్ అయిపోతుంది, అలాంటి వెరైటీ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ కూడా చాలా shocking madam, four twenty nine rupees
నాలుగు వందల ఇరవై తొమ్మిది అంతేనండి.
అంతనే. బాక్స్ ఐటమ్ మేడం చూడండి మీరు,
ఎంత బాగున్నాయన్న శారీస్ అయితే అసలు. ఓపెన్ చేస్తాను ఒకసారి.
ఓపెన్ చేయండి, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఓపెన్ చేయండి మీరు. షాకింగ్ ప్రైస్కి ఇది కూడా ఎలాంటి ప్రైజెస్ ఎక్కడ కూడా దొరకవు.
ఓకే,
ఛాలెంజింగ్గా చెప్తాం, ఓన్లీ Mere Garib Nawaz Textiles జనూన్ షాప్ అలాంటి ఆఫర్ ఉంటాయి.
సో అసలు శారీ ఫస్ట్ పట్టుకుంటే ఎంత స్మూత్గా ఉందోనండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ పళ్ళు కలంకారీ పళ్ళు అయితే ఇచ్చేసారు. శారీ అంతా గ్లిట్టర్ జరీ లైన్స్ వస్తాయండి. ముందు చూసారా శారీ అన్న అట్లా తీస్తుంటేనే ఎంత ఈజీగా ఎగిరిపోతుందో, అంత లైట్ వెయిట్ ఉంది.
ఇది
బ్లౌజ్ కూడా చక్కగా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి నీట్ బాక్స్ ప్యాకింగ్లో ప్రైస్ చూస్తే షాక్ అవ్వాల్సిందే, అట్లాంటి ప్రైస్లో ఇస్తున్నారు.
ఇక మేడం
కలర్ మ్యాచింగ్స్ అయితే చూడొచ్చండి, eight colour matchings different different వస్తాయి. అన్న మరి ప్రైస్ అనేది
ఇట్లా eight colours, త్రీ ఫోర్ డిజైన్స్ కూడా దొరుకుతుంది. మనం జస్ట్ శాంపుల్ గురించి వన్ డిజైన్ చూపిస్తున్నాం madam. Shocking price box item ఈ రేట్లో ఎక్కడ కూడా దొరకదు. ఛాలెంజింగ్ గా చెప్తున్నా, ఓన్లీ Mere Garib Nawaz Textiles two forty nine rupees only, కేవలం టూ ఫార్టీ నైన్లో.
only two forty నైనా? నిజంగా షాకింగ్ ప్రైస్ అండి.
ఇగో డిజైన్స్ మాత్రం ఫుల్ ఉంటుంది, అన్ని వీడియోలో కవర్ చేయాలంటే impossible.
ఓకే, అవును.
Just sample madam. Next full డిమాండ్లో ఆన్లైన్లో హిట్ హిట్ సెల్లింగ్ అంటే హిట్ సెల్లింగ్.
Butterfly design.
చూస్తేనే టకాటకా స్క్రీన్ షాట్ పెట్టండి, మళ్ళీ మాకు దొరికింది లేదు చెప్పవద్దు.
ఓకే
అలాంటి hot cake design, hot cake variety, butterfly చూడండి మీరు ఎలా ఉంది. చూస్తేనే విజిట్ చేయండి, పాసిబుల్ లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తున్నా, ఆ నంబర్కి వెంటనే మీరు మెసేజ్ పెట్టండి. ఆన్లైన్ కూడా ఫెసిలిటీ ఉంటుంది, minimum ten thousand compulsory bill.
అన్న pure జార్జెటా?
Pure quality చూడండి మేడం, మనం క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, మెయిన్ అదే ఉంటుంది.
అసలు ఎంత నీట్గా ఉందో చూడు సార్, ఆ బటర్ఫ్లై డిజైన్ అంతా కూడా చాలా బాగుందండి క్వాలిటీ వైజ్ అయితే.
ఇక madam
అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ ఉండి ఇట్లా హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. ఇందులో మీకు ఏంటంటే చాలా ఏంటంటే ఫాల్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, బ్యాక్ సైడ్ కూడా ఇట్లా లేస్ లాగా వచ్చేస్తుంది. అండ్ ఇందులో కలర్స్ ఒక్కసారి చూడొచ్చండి, colour combination.
six colour matching madam, mini set mini set ఉంటే సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి చాలా షాకింగ్ ప్రైస్, Challenging price only to only three eighty one rupees
ఓకే, ఎంత బాగుందో కదండి. ఈజీగా అన్న six hundred six ఫిఫ్టీకి
compulsory madam. Six hundred కాదు, మన దగ్గర ఆన్లైన్ కస్టమర్ ఉన్నాయి బూటిక్ వాళ్ళు ట్రిపుల్ నైన్ రూపీస్ సేల్ చేస్తున్నాం. రిపీట్ పైన రిపీట్ తెస్తూనే ఉన్నాయి కంపల్సరీ.
అట్లా అయినా సేల్ చేసుకోవచ్చు.
ఎలాంటి నెక్స్ట్ వెరైటీ చాలా డిమాండ్లు, ఇది కూడా న్యూ ఐటమ్, న్యూ ఫ్యాబ్రిక్లో ఉంటుంది మేడం. క్వాలిటీ చూడండి మీరు, ఇంత సాఫ్ట్ ఉంటుంది.
ఓకే, లైట్ క్రష్ కూడా వచ్చేసింది.
దసరా స్పెషల్ ఐటమ్, ఇప్పుడు ఫుల్ డిమాండ్లో ఉన్న ఐటమ్స్. ఒక్కసారి లుక్ చూపిస్తా, హైలైట్గా ఉంటుంది. పళ్ళు కూడా హైలైట్గా ఉంటుంది, కలర్ మ్యాచింగ్ కూడా హైలైట్ ఉంటుంది, డిఫరెంట్గా సాఫ్ట్ ఉంటుంది మేడం.
బా ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి, ఎంత బాగుందో.
బట్ట క్వాలిటీ విత్ పాష్ ప్యాకింగ్తో సహా ఉంటుంది ఇది.
ప్లస్ బోర్డర్లో, అవునా?
అలాంటి
ఓకే, బోర్డర్ కూడా మనకి జకాట్ బోర్డర్ వచ్చిందండి. అన్న బ్లౌజ్ మరి ఎట్లా వస్తుంది?
ఎలాంటి సపరేట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి కూడా బార్డర్ చూసుకోండి మేడం, ఎలాంటి జగాట్ బార్డర్ వచ్చి ఉంటుంది.
ఓకే
సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది కూడా మినీ సెట్. ఇప్పుడు రిసేలర్స్ వాళ్ళకి అంటే మంచి సేల్ అయిపోతుంది చిన్న సెట్ ఉంటే.
ఓకే
ఎలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఏది నచ్చితే టకాటకా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేయండి. వన్ నంబర్ బిజీ వస్తే టూ నంబర్ త్రీ నెంబర్కి కాల్ చేయండి, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటున్నాం. మీరు ఆన్లైన్ వన్ మాకు మెసేజ్ పెట్టండి, వన్ అవర్ టూ అవర్స్ తర్వాత కంపల్సరీ ఖచ్చితంగా మనం రెస్పాన్స్ ఇస్తా.
ఓకే
దాని ప్రైస్ వచ్చేసి three ninety one rupees మేడం.
okay అన్న.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, వేడి వేడి గరం దసరా స్పెషల్లో పాష్ ప్యాకింగ్లో ఐటమ్ చూడండి, మార్కెట్లో కనపడదు మేడం అలాంటి డిజైన్ ఉంటుంది మన దగ్గర.
అచ్చా, పౌచ్ ప్యాకింగ్తో. ఓకే,
బ్యాక్ ప్యాకింగ్తో సహా చూడండి మీరు ఎలా ఉన్నాయి ఐటమ్ మేడం, డిఫరెంట్
చాలా బాగున్నాయండి. ఒక శారీ కూడా ఓపెన్ అయితే చేసి చూపిస్తాను.
చేయండి మీరు ఓపెన్.
మంచిగా గ్యాప్ బోర్డర్ వచ్చేస్తుంది, అది కూడా మీకు జరీ వీవింగ్తో పాటు అండి. అండ్ ఇందులో పళ్ళు చూడొచ్చు, మీకు డిఫరెంట్ పళ్ళు ఉండి శారీ అంతా లైట్ వెయిట్ మంచి ఫ్యాన్సీ హెవీ డోలా మీద గ్యాప్ బోర్డర్ వచ్చేస్తుంది అనమాట. So beautiful colour combinations, beautiful designs కూడా అయితే ఉన్నాయి. అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ వస్తుందండి. ఇందులో కలర్స్ అన్న సిక్సా ఎయిటా?
ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం. మీరు బార్డర్ చూడండి ఎలా ఉన్నాయి, హైలైట్.
అవును.
ఏదైనా డిఫరెంట్ చూడాలంటే మీరు గరీబ్ నవాజ్ టెక్స్టైల్కి విజిట్ చేయాలి కంపల్సరీ. అలాంటి డిఫరెంట్ మోడల్ చూడడానికి ఉంటుంది మీకు. ఎయిట్ కలర్స్ కూడా హిట్ కలర్స్, ఫాస్ట్ సెల్లింగ్ అయిపోవాలి రిసెలర్స్ వాళ్ళకి. అలాంటి వెరైటీ ప్రైస్ వచ్చేసి చాలా షాకింగ్ ప్రైస్. దీని ప్రైస్ వచ్చేసి only to only four fifty one rupees. అలాంటి బ్యాక్ ప్యాకింగ్తో సహా ఓన్లీ కేవలం ఫోర్ ఫిఫ్టీ వన్లో.
ఓకేనా.
నెక్స్ట్ ఐటమ్ ఆన్లైన్లో హిట్ డిజైన్ మేడం ఇది. హిట్ అంటే హిట్. ఎలాంటి ప్లేన్ సాడీ వచ్చి హెవీ వర్క్, హెవీ వర్క్ ఉంటుంది.
అన్న ఇది మామూలుగా మార్కెట్లో అయితే ప్లెయిన్ ఇట ఇట్లాంటి శారీసే సేల్ చేస్తున్నారు కదా.
ఇది ఒరిజినల్ ఉంటుంది.
ఓకే,
ఈ ఐటమ్ లుక్ చూడండి మేడం ఎలా ఉంటుంది. ఈ బూటిక్ స్టైల్ ఐటమ్ ఇది.
నాకు తెలిసి నేను చూసిందైతే రన్నింగ్ పళ్ళు రన్నింగ్ బ్లౌజే చూశాను మార్కెట్లో అయితే. ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ అండి. లేస్ బోర్డర్ కూడా అంతా కూడా సేమ్ అట్లానే ఉంటుంది.
ఇది two in one madam.
Two in వన్నా?
లోపల ఒక్క బ్లౌజ్, ఫిర్ మళ్ళీ వర్క్ బ్లౌజ్, అట్లా డిఫరెంట్ ఏదైనా డిఫరెంట్ ఉండాలి కదా.
ఆహా, ఓకే. అంటే నేను చెప్పాను కదా రన్నింగ్ బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసారు.
రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉన్నాయి, ఇగో సపరేట్ అదే రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉన్నాయి, ఇదే కూడా ఉన్నాయి.
ఓకే, ఆహా, ఇంకొక బ్లౌజ్ ఉందా?
ఈ ఐటమ్ ఇంకొక బ్లౌజ్ అదే ఉంటుంది. మేరే గరీబ్ నవాజ్ టెక్స్టైల్ అంటే ఏదైనా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే,
కంపల్సరీ.
ఇక్కడ చూడండి, ఇంకో బ్లౌజ్ ఎంత బాగుందో.
ఇంకొక బ్లౌజ్ రీసేలర్స్ వాళ్ళు కూడా డబల్ బ్లౌజ్ చెప్పి అమ్ముకోవచ్చు, మంచి లాభం వస్తుంది. Six colour matching madam, mini set six colour matching ఉంటుంది.
ఉమ్.
డిఫరెంట్ కలర్ టూ బ్లౌజెస్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి only to only four ninety nine rupees కేవలం four double nine రూపీస్లో ఛాలెంజింగ్ price.
ఓహో, offer offer. Okay, super అన్న,
అలాంటి ప్రైస్కి ఇక్కడ కూడా దొరుకు మేడం, అంతా మాది గ్యారంటీ ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్. అవును.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, వేడి వేడి దసరా స్పెషల్లో కలెక్షన్ చూడండి ఖాళీ ఎలా ఉన్నాయి మేడం.
ఉమ్. సూపర్, చాలా బాగుందండి.
ఇగో చూడండి, మీరు ఓపెన్ చేయండి, ఏ ఓపెన్ చేసినా మీరు చేయండి.
నేనా సరేనా, ఈ కలర్ ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఐ ఇగో చూడండి
మంచిగా వర్క్ శారీ, అది కూడా మీకు సిల్వర్ తోటి కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది.
డిఫరెంట్లో
శారీ మొత్తం కూడా మీకు ఒరిజినల్ ఫెండి ఫ్యాబ్రిక్ మీద ఉంటుందండి.
ఫుల్ వర్క్లో
మొత్తం zari cut work plus zari lines, zari buta plus stone work కూడా ఇచ్చేసారు. శారీ మొత్తం మీకు డిజైన్ అయితే చూడొచ్చు, ఎట్లాంటి డిజైన్ ఉంటుందో చూడండి. మొత్తం కూడా ఇట్లా సూపర్ డిజైన్ ఉంది అన్న.
ఇగో
ఇందులో బ్లౌజ్ సపరేట్ ఇచ్చారు కదా?
సపరేట్ ఇచ్చిన మేడం, అపోజిట్గా కాంబినేషన్ ఫుల్ హిట్ డిజైన్ ఇది కూడా.
ఉమ్. ఓకే, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బా
సేమ్ అదే ఫ్యాబ్రిక్ తోటి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. అసలు చాలా చాలా స్పెషల్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ కంతా ఇట్లా చూడండి, మంచిగా కట్ వర్క్ ఇచ్చేసి మొత్తం బ్లౌజ్ అంతా చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు.
సిక్స్ కలర్ మ్యాచింగ్ మేడం. ఆ కలర్ కాంబినేషన్ చూడండి మేడం, కలర్ మ్యాచింగ్ మీదనే సేల్ అయిపోతుంది మాది, అంత గ్యారంటీ.
ఓకే. ఉమ్.
కలర్ మ్యాచింగ్ సేల్ అయిపోతుంది. అండ్ ప్రైస్ వచ్చేసి చాలా చాలా షాకింగ్. దీని ప్రైస్ వచ్చేసి six ninety nine rupees, only six ninety nine రూపీస్లో అలాంటి హైలైట్ హైలైట్ ఐటమ్ ఉన్నాయి.
okay అన్న. ఉమ్.
రిసేలర్స్ వాళ్ళు కంపల్సరీ చెప్తున్నాం, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఖచ్చితంగా సేల్ చేసుకోవచ్చు మేడం.
అవును.
నెక్స్ట్ వచ్చేసి వేడి వేడి దసరా special item, new fabric, new item, new colour chart, boutique type item ఉంటుంది.
um. okay. ఉమ్. సో ఒక శారీ కూడా అయితే ఓపెన్ చేస్తానండి.
ఐటమ్ లుక్ చూడండి మేడం,
నిజంగా కలర్ matching అయితే చాలా డిఫరెంట్, ఎందుకంటే బోర్డర్లో చక్కగా మల్టీ కలర్ బోర్డర్స్ వచ్చేసింది.
heavy item
శారీ అంతా కూడా లైట్ క్రష్ అండి, బొటీక్ స్టైల్ వెరైటీ ఇది చెప్పాలంటే.
madam. Four హండ్రెడ్ రూపీస్తో మీటర్ ఉన్న క్లాత్ ఇది, కంపల్సరీ ఉంటుంది ఇది, డిజైనర్ టైప్ ఇది,
అవునన్న, ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ అయితే బ్యూటిఫుల్గా వచ్చేసిందండి. మొత్తము శారీ మొత్తం వస్తుంది కదన్న క్రషింగ్ ఇట్లా.
మొత్తం క్రషింగ్ వస్తుంది. క్లాత్ చూడండి మేడం, న్యూ క్లాత్ డిజైన్ చూడండి క్లాత్లో, అలాంటి హైలైట్ ఉంటుంది వెరైటీ
అవును అవును. ఉమ్. ఓకే, అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు మొత్తం హ్యాండ్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం ఇట్లా హ్యాండ్స్కి అంతా చూడండి మల్టీ కలర్ తోటి. ఓకే అన్న, ఇందులో కలర్స్?
మేడం. కలర్స్ చూడండి, హైలైట్ కలర్స్ విత్ బాక్స్తో సహా, మళ్ళీ ఎలాంటి బాక్స్తో సహా ఉంటుంది. రిసేలర్స్ వాళ్ళు ఈజీ సేల్ చేసుకోవచ్చు.
ఓకే,
అలాంటి కలర్ చార్ట్, అలాంటి వెరైటీ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి only to only madam seven twenty one rupees,
ఏడు వందల ఇరవై ఒక్క రూపాయి మాత్రమే పడుతుందండి.
కేవలం సెవెన్ ట్వంటీ వన్లో అలాంటి ఐటమ్స్ మేడం.
ఉమ్.
నెక్స్ట్ ఐటమ్ పట్టులో హైలైట్గా new variety, new concept, new item ఉంటుంది.
ఓకే. ఉమ్.
లుక్ చూడండి మేడం, ఖాళీ ఎలా ఉంటుంది. బార్డర్ చూస్తున్నాం మేడం ఎలా ఉంది, మార్కెట్లో కనపడదు.
అవును, మీనా బోర్డర్స్.
మీనా బార్డర్లో four thousand five hundred six thousand rupees selling ఉంటాయి ఈ ఐటమ్.
ఉమ్.
లుక్ చూడండి ఎలా ఉంటుంది షోరూంలో.
ఓకే.
కానీ మనం చాలా తక్కువలో తెచ్చిన మన అక్క చెల్లెల గురించి దసరా స్పెషల్లో వాళ్ళు కూడా ఈజీగా డబల్ లాభంకి అమ్ముకోవాలి అలాంటి వెరైటీ.
ఉమ్.
లుక్ చూడండి మేడం, ఎంత లైట్ వెయిట్ ఉంటుంది. ఇక మొత్తమే ఓపెన్ చేస్తాం. ఈ ఐటమ్కి ఓపెన్ చేయడానికి అవసరమే లేదు, లుక్కే వేరే ఉంటుంది ఇది.
అవును,
రిచ్ పల్లో ఎలాంటి బార్డర్ షైనింగ్ చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్.
చూడొచ్చండి మొత్తం. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా పెద్ద బ్లౌజ్ వస్తుందండి, వన్ మీటర్ది.
Blouse
కలర్స్ ఎలా వచ్చినాయండి ఇందులో?
mini set madam, four piece set, ఎంత హెవీ ఐటమ్. ఈజీగా చెప్తున్నాను, రీసేలర్ టూ థౌసండ్ సేల్ చేయాలి, అలాంటి వెరైటీ ఉన్నాయి. కానీ మనం ఇస్తున్నాం మన అక్క చెల్లెల గురించి దసరా స్పెషల్లో, ఫైవ్ డేస్ స్పెషల్లో eight twenty one rupees, eight twenty one రూపీస్లో ఇలాంటి హెవీ ఐటమ్
super అండి. ఎనిమిది వందల ఇరవై ఒక్క రూపాయలకి బెస్ట్ ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నారు.
మేడం. నెక్స్ట్ ఐటమ్ దసరాలో ధమాకా, ధమాకా అంటే ధమాకా, చూస్తేనే విజిట్ చేయాలి.
ఓకే. చిన్న పిల్లలకి కాదు, పెద్దవాళ్ళకా?
మళ్ళీ చిన్న పిల్లలది ఇప్పుడు పెద్దవాళ్ళకి కూడా ఇస్తున్నాం.
ఓకే.
లిమిటెడ్ స్టాక్, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎందుకంటే త్రీ డేస్ టూ డేస్ తర్వాత వచ్చే దొరుకు. మీకు కుదురుతుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి కాల్ చేయండి. షాకింగ్ ప్రైస్కి మేడం లెహంగా చూడండి మీరు, ఎంత హెవీ ఉన్నాయి, ఎంత హెవీ ఉన్నాయి మేడం ఐటమ్.
ఎంత బాగుందన్న మొత్తం వర్క్, బోర్డర్ కానీ can can కానీ లోపల సాటిన్ లైనింగ్ చూడండి ఎంత బాగుంది.
మేడం ఇదే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా కంపల్సరీ ఉంటుంది ఈ ఐటమ్.
ఈజీగా ఉంటుందన్న. అవును.
ఫోర్ థౌజండ్ రూపీస్ అట్లా సేల్ ఉంటుంది. కానీ మనం షాకింగ్ ప్రైస్కి తీసుకొచ్చిన అంత మాది గ్యారంటీ. ఇది బ్లౌజ్, చున్నీ, ఇంకా లైనింగ్ కూడా బ్లౌజ్కి విత్ లైనింగ్తో సహా సిక్స్ పీస్ షర్ట్ ఉంటుంది.
అన్న దీనికి బ్లౌజు మరి దుపట్టా? ఆహా, బ్లౌజ్కి ఓకే.
సిక్స్ డిజైన్ కూడా హెవీ ఉంటుంది అన్ని.
అంటే చూడొచ్చండి, మనకి ఏంటంటే షిమ్మర్ నెట్ మీద ఇచ్చారు కదా, దానికి విత్ లైనింగ్ తో పాటు ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా చూసారా, మంచిగా కాంట్రాస్ట్ బోర్డర్ కలర్ది, cut work dupatta.
ఇగో మేడం దుపట్టా, ఇది Cut work. సిక్స్లో సిక్స్ డిజైన్ వస్తుంది, సిక్స్లో సిక్స్ కలర్ వస్తుంది.
ఓకే
హైలైట్ ఐటమ్ షాకింగ్ ప్రైస్కి ఎవరు కూడా ఈ రేట్లో ఎలాంటి ఐటమ్స్ ఇయ్యరు మేడం. మేడం ఐటమ్ చూస్తున్నాం మీరు ఇలా ఉన్నాయి షాకింగ్ ప్రైస్కి చూస్తేనే వెంటనే విజిట్ చేయాలి, మళ్ళీ మాకి దొరికింది లేదు చెప్పవద్దు.
ఓకే, అవును చాలా బాగుంది. ఓకే అన్న, మరి
ఇది ప్రైస్ వచ్చేసి ఛాలెంజింగ్ మేడం, మార్కెట్లో ఎవరు కూడా ఇయ్యరు. Eight ninety nine rupees, eight double nine రూపీస్లో ఎంత హెవీ ఎంత లుక్ ఐటమ్ ఇస్తున్నాం మనం చూస్తున్నాం.
okay అన్న, సో చాలా హెవీ ఉన్నాయండి.
టూ థౌజండ్ కళ్ళు మూసుకుని అమ్ముకోవాలి, అంత మాది guarantee. Only eight ninety nine రూపీస్లో.
ఓకే అన్న, మరి నెక్స్ట్?
నెక్స్ట్ మేడం ఖాళీ ఐటమ్ చూడండి మీరు ఎలా ఉన్నాయి. దసరా స్పెషల్లో మార్కెట్లో కనపడదు అలాంటి కలెక్షన్ మన దగ్గర దొరుకుతుంది.
Okay,
Heavy heavy item, heavy heavy colour చార్ట్తో సహా.
ఎంత బాగున్నాయో చూడండి, సూపర్ అన్న, అసలు చాలా మంచిగా ఉన్నాయి.
కలర్ చార్ట్ చూడండి మేడం ఎలా ఉన్నాయి. నిజంగా చెప్తున్నాను, న్యూ వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసిన అంటే ఒకసారి మన షాప్కి తప్పకుండా విజిట్ చేయాలి మేడం.
అండ్ మనకి కలర్స్ కూడా ఏది ఓపెన్ చేయాలో కూడా తెలియట్లేదండి, అంత మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కలర్ చూస్తున్నాం హైలైట్గా, హైలైట్ అంటే హైలైట్గా
ఓకే, సో ఫస్ట్ రెడ్ తీసుకున్నాం కదా మనం, రెడ్ ఓపెన్ చేసినాను. శారీలో ఏంటంటే మనకి థ్రెడ్ లేస్ వర్క్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా రియల్ స్టోన్ వర్క్ తోటి వస్తుందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా రియల్ అంటే రియల్ ఫెండి ఫ్యాబ్రిక్ మీద వస్తుంది అనమాట. మొత్తం చూడొచ్చు మీకు శారీ అంతా కూడా చూడండి ఎంత మంచిగా ఉందో మొత్తం pure అన్న, ప్యూర్ అసలు ఒరిజినల్ పట్టుకుంటే తెలుస్తుంది ఆ ఫీల్ అనేది.
pure original quality madam, pure ఉంటుంది. ఐడియా వస్తుంది కస్టమర్కి.
అవును, సో అసలు అండి
అట్లా ఫోన్లో చూస్తే ఐడియా రావు, లైవ్గా చూస్తే ఐడియా వస్తుంది. బట్ట ఎలా ఉన్నాయి, దాని ఫ్యాబ్రిక్ ఏమున్నాయి, మొత్తం అర్థం అయిపోతుంది.
అవును. ఇంకా బ్లౌజ్ చూడాలా, హెవీ హెవీ వర్క్ అయితే ఇచ్చేసాడు. అది కూడా ఒరిజినల్ స్టోన్ వర్క్ అండి. కంప్లీట్ గా హ్యాండ్స్ కి మొత్తం మీకు హ్యాండ్ వర్క్ లాంటి డిజైన్ ఇచ్చేసారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్ని చూడొచ్చండి. ఇట్లా బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. నా కలర్స్ ఒక్కసారి చూపిస్తారా?
సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది madam. Blouse price five fifty rupees price ఉంటుంది.
ఈజీగా ఉంటుంది అన్న.
Compulsory five fifty rupees blouse price ఉంటుంది. ఎలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
అలాంటి డిఫరెంట్ ఈ టైప్ మేడం.
ఓకే
ప్రైస్ వచ్చేసి షాకింగ్ ప్రైస్. షాకింగ్ అంటే షాక్ అయిపోవాలి, అందరు పరేషాన్ అయిపోవాలి. ఎలా ప్రైస్కి ఎలా ఐటమ్ ఎలా ఇస్తున్నాం?
ఓకే
Only seven ninety nine rupees.
నిజంగా అండి, అసలు ఈ ప్రైస్కి నిజంగా.
షాకింగ్ ప్రైస్లో షాకింగ్ ఐటమ్.
అవును.
ఇంకా నెక్స్ట్ చూడండి మేడం, ఇంకా ధమాకా దసరాలో డోల్ షర్ట్లో మార్కెట్లో కనపడదు.
ఓకే,
కర్దానా వర్క్, ప్యూర్ హెవీ కర్దానా వర్క్తో సహా హెవీ ఐటమ్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా ఆసమ్ కలర్ ఉంటుంది. డిఫరెంట్, ఏదైనా డిఫరెంట్ అంటే డిఫరెంట్ ఉంటుంది ఇది.
చూడండి, మీకు శారీ అంతా కూడా డ్యూయల్ షేడ్లో మొత్తం కట్ వర్క్ వచ్చేసి కర్దానా స్టోన్ వర్క్ తోటి వస్తుందండి.
ఇదిగో మేడం,
శారీ అంతా కూడా స్టోన్ వర్క్ ఉంటుంది. అసలు చాలా మంచిగా ఇచ్చేసారనమాట వర్క్.
ఆల్ ఓవర్ మొత్తం వర్క్ ఉంటుంది.
అన్న మరి బ్లౌజ్ కూడా సపరేట్ కదా దీనికి?
సపరేట్ వస్తుంది విత్ బాక్స్ సహా, మళ్ళీ With box సహా.
okay, చూడండి ఎట్లా పడిపోతున్నాయో శారీస్ అయితే, అట్లా ఉన్నాయండి.
కింద స్టాకే పడిపోతాను ఇలా ఉన్నాయి. అలాంటి వెరైటీనే డిఫరెంట్ ఉంటుంది కదా.
అవును, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి సాటిన్ మీద ఇచ్చేసారండి మొత్తము. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది అండ్ మనకి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది అనమాట కంప్లీట్ గా ఇట్లా మొత్తము. ఇందులో మీకు కలర్స్ అయితే చూడొచ్చు, సిక్స్ కలర్స్ అయితే వస్తుంది.
Six colour matching
ఇది కూడా box item, with box item.
with box సహా. ఏది నచ్చితే టకాటకా స్క్రీన్ షాట్ తీయాలి, స్క్రీన్ పైన నంబర్కి పెట్టాలి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, సింగిల్ షర్ట్ సింగిల్ పీస్ కోసం డిస్టర్బ్ చేయవద్దు. మళ్ళీ మళ్ళీ ప్యూర్ హోల్సేల్ బల్క్లో మీకు ఎంత క్వాంటిటీ కావాలి మన దగ్గర రెడీ ఫర్ సేల్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి madam only to only eight forty nine rupees కేవలం.
Okay okay
Direct eight forty nine rupees, ఇంకా జిఎస్టీ ఏముండదు మేడం. నెక్స్ట్ దసరాలో ఖాళీ చూడండి కలెక్షన్, ఖాళీ మార్కెట్లో కనపడదు, నిజంగా చెప్తాను, అలాంటి కలెక్షన్ ఉంటుంది.
అంతే. అసలు నిజంగా చూస్తుంటే
డిజైన్ ఖాళీ చూడండి ఎలా ఉన్నాయి, హైలైట్ న్యూ న్యూ ఐటమ్ పైన మన దగ్గర ఆఫర్ ఉంటుంది. జనూన్ షాప్, ఓల్డ్ షాప్ అంటే ఎలాంటి ఉంటుంది, జనూన్ షాప్ జనూన్ ఆఫర్ ఇస్తాం మనం. కలెక్షన్ చూస్తున్నాం మేడం.
ప్లస్ ఇది కూడా మనకి డ్యూయల్ షేడ్ లో వస్తుందండి మొత్తము. అండ్ బోర్డర్ లో మీకు వర్క్ గమనించినట్టయితే బ్లాక్ సిరోస్కి స్టోన్ అండ్ మనకి సిల్వర్ సిరోస్కి స్టోన్.
మేడం వర్క్ చూడండి మీరు, సిల్వర్
నిజంగా స్పెషల్ డిజైన్ అండి. అసలు చూడండి ఎంత హైలైట్ ఉందో శారీ అయితే.
మేడం. దానికి ఎట్లా మొత్తం ఓపెన్ చేస్తే అట్రాక్షన్ చూడండి ఖాళీ మీరు ఎలా ఉంటుంది. లుక్ చూడండి, మనం చూపిస్తున్నాం కదా, లుక్ ది చూడండి ఖాళీ ఎలా ఉంటుంది.
అవును, అసలు హైలైట్ అండి.
ఓహో highlight,
ఇటువంటి వర్క్ శారీస్ అయితే ఎక్కడ దొరకవు. మొత్తం మీకు
heavy new variety new collection. ఇంకా బ్లౌజ్ చూపించండి మేడం మీరు ఎలా ఉంటుంది హైలైట్గా బ్లౌజ్ హైలైట్
బ్లౌజ్ చూపిద్దామండి. చూడండి ఎంత బాగుందో, ఇట్లా వస్తుంది అనమాట.
హైలైట్గా ఉంటుంది ఇది బ్లౌజ్.
ఓకే అన్న,
Different collection, different item, different collection.
back side వచ్చింది అండ్ మనకి హ్యాండ్స్ కి కూడా వచ్చేసింది మొత్తం.
హ్యాండ్స్కి
ఓకే, చాలా సూపర్ అండి లుక్.
ఎలా ఉన్నాయి మేడం హైలైట్ ఐటమ్, హైలైట్ ఉంటుంది మన దగ్గర. అప్డేట్ మార్కెట్లో కనపడదు అలాంటి ఐటమ్స్ మన దగ్గర దొరుకుతుంది. మీరు మళ్ళీ కలర్ చార్ట్ చూస్తే ఇంకా కళ్ళు తిరగాలి, ఎలాంటి కలర్ చార్ట్ ఉన్నాయి, ఎలాంటి వెరైటీ ఉన్నాయి.
ఓకే
ఇక మనం different six colour matching different కలెక్షన్తో సహా మళ్ళీ విత్ బాక్స్తో సహా ఇస్తాను.
ఓకే,
సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ కూడా చాలా చాలా shocking madam. Only to only దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ వన్ రూపీస్ కేవలం.
ఎనిమిది వందల తొంభై ఒకటి.
ఈ ఐటమ్స్ మనం అన్ని చూపిస్తున్నాం కదా మేడం, ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. Two thousand triple nine rupees, three thousand rupees అట్లా సేల్ అవుతాయి ఐటమ్. కానీ మీరు న్యూ బిజినెస్ కూడా స్టార్ట్ చేసినంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి అమ్ముకోండి, మంచి లాభంలో మంచి సక్సెస్ఫుల్ బిజినెస్ అవుతుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మేడం గరం గరం వచ్చింది ఖాళీ చూడండి, దసరా స్పెషల్ ఐటమ్. నిజంగా చెప్తాను మేడం, ఐటమ్ చూడండి మీరు ఎలా ఉంది లైవ్గా.
ఇంకా కలర్ చార్ట్ విత్ బాక్స్తో సహా ఎంత హెవీ వెరైటీ, ఎంత వెరైటీ, ఎంత క్వాలిటీ ఎక్కడ కూడా దొరుకు.
ఓకే
ఛాలెంజింగ్గా కలర్ చార్ట్ కామ్ మనతో మైండ్ బ్లాక్ అయిపోయింది, ఏ ఓపెన్ చేయాలి ఏ అర్థమే వస్తలేదు.
అన్న కలర్ ఓపెన్ చేద్దాం, హ్యాండ్లో ఉంది కదా అసలు నిజంగా ఎంత అంటే చాలా చాలా హైలైట్ అండి.
ఓహో మేడం, హెవీ ఐటమ్ పట్టుకోండి మీరు, ఫ్యాబ్రిక్ పట్టుకోండి, డిఫరెంట్ ఉంటుంది. డిఫరెంట్ అంటే డిఫరెంట్ ఐటమ్,
చూడండి మొత్తం బార్డర్లో కూడా స్టోన్ వర్క్ వచ్చింది, మెరిసిపోతుంది చెప్పాలంటే శారీ అయితే అసలు చాలా బాగుందన్న నిజంగా సూపర్ కలెక్షన్.
హైలైట్గా. ఇగో
చూడండి ఎంత బాగుందో కదా శారీ అయితే అసలు ఇదంతా బొటీక్ అండి నాకు తెలిసి అయితే.
హెవీ ఐటమ్
పెద్ద పెద్ద షోరూంలో చూస్తే అన్నా
మాది ఎక్కువ మనం చెప్తున్నాం కదా, బోటిక్ కస్టమర్, ఆన్లైన్ కస్టమరే. ఈ ఐటమ్ మనం చెప్తున్నాం కదా, ఫోర్ ఫోర్ థౌసండ్ సెల్ చేస్తాం మేడం, కంపల్సరీ సేల్ అయిపోతుంది.
ఈజీగా అన్నా అట్లనే ఉంది అది అయితే.
క్వాలిటీ ఉన్నాయి కదా అట్లా.
అవును బ్లౌజ్ చూస్తే అసలు ఇంకా హైలైట్ అండి.
ఇంకా హైలైట్తో బ్లౌజ్
చూడండి మొత్తం ఇట్లా హ్యాండ్స్కి అంతా మీకు హెవీ ఎంబ్రాయిడరీ మగ్గం వర్క్ అయితే వస్తుంది, ప్లస్ చిన్న చిన్న బుటాస్ ఉంటాయి. కలర్స్ చూస్తే నాకు తెలిసి ఎవ్వరు ఒక్కళ్ళు కూడా స్కిప్ చేయరండి ఐటమ్, అంత మంచిగా ఉన్నాయి colours. Light pastels మీద బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చింది అన్న.
six colour.
ఫస్ట్ ప్రైస్ చెప్పేసేయండి, ఎందుకంటే నేనే shock అయ్యి ఎలా ఉన్నాను.
Price shocking షాకింగ్ ప్రైస్కి మేడం. ఎలాంటి ఐటమ్స్తో ఫస్ట్ మార్కెట్లో కనపడదు, కనపడినా కూడా అంటే త్రీ థౌసండ్ పైననే హోల్సేల్ నడుస్తుంది మాది, అంతా గ్యారంటీ. కానీ మనం ఏం చెప్పినా దసరా స్పెషల్ ఆఫర్ మన అక్క చెల్లెల గురించి ఫైవ్ డేస్లో ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి challenging price only nine eighty five rupees.
అమ్మా చూసారా, నేనే షాక్ అవుతున్నా ప్రైజెస్ అన్న.
Nine eighty ఫైవ్కి షాక్ అయిపోవాలి, అలాంటి వెరైటీ ఉంటుంది మేడం.
సూపర్.
వెరైటీ ఇంకా చాలా ఉంటుంది, చాలా రకాలు ఉంటుంది. వీడియోలతో ఇంపాసిబుల్. జస్ట్ ఇది ట్రైలర్ టూ పర్సెంట్ మనం చూపిస్తున్నాం. మీకు కుదిరితే షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. అలాంటి నెక్స్ట్ ఐటమ్ మేడం మీకు తెలుసున్న ఈ ఐటమ్కి చెప్పేది ఏమున్నాయి, ఎండింగ్ ఉంటుంది మాది ప్యూర్ కంచి పట్టు ధర్మవరం.
పట్టునా
ప్రతిరోజు ప్రతి డే కూడా daily daily new new design వస్తుంది, న్యూ న్యూ కలర్ షార్ట్ వస్తూనే ఉంటుంది. ఈ ప్రైస్లో ఎక్కడ కూడా దొరుకు, డైరెక్ట్ ప్రైస్ ఉంటుంది, నో జిఎస్టీ, డైరెక్ట్ ప్రైస్.
ఓకేనా. సో చూడొచ్చండి డిజైన్స్ అన్నీ మీకు ప్యూర్లో ఉంటాయి.
చూస్తాం ప్యూర్ కంచి పట్టు మేడం. ఇది ఒక్కొక్క కస్టమర్ మన దగ్గర చెప్తున్నాం కదా, ప్రతి ఒక్క కస్టమర్ ఇంట్లో కూడా అమ్ముతున్నాం కదా, వాళ్ళు వచ్చి ఇరవై ఇరవై పీస్ ముప్పై ముప్పై పీస్ కొంటే తీసుకోపోతున్నాం. అంత అలవాటు అయిపోయింది అందరికీ ఇది అంతా.
ఓకే డిమాండ్ అయిపోయింది.
దీని ప్రైస్ అదే రేట్ మేడం, ఎక్కువ చేయలేదు మనం, సీజన్ ఉన్న అట్లా ఉండదు. జనూన్ షాప్ అంటే అట్లానే ప్రైస్కి ఇస్తా. నైన్ థర్టీ నైన్ రూపీస్ కేవలం, direct price nine thirty nine రూపీస్లో.
Okay
ఇంకా ఎక్స్ట్రా ఏముండదు. ఇన్ని బేల్ కావాలి మీకు రెడీ ఫర్ సేల్ ఉంటుంది. బేల్ ఫుల్ చాలా ఉంటుంది ఇందులో.
ఓకే చూడండి.
ఇగో నైన్ థర్టీ నైన్ రూపీస్లో కేవలం ఇందులో మేడం.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇగో చూడండి మీరు, eight gram gold, eight gram gold అలానే పట్టు ఐటంలో, పట్టు ఐటంలో పట్టు వెరైటీలో చూస్తున్నాం, ప్రీమియం ప్యాకింగ్తో సహా ప్యూర్ ఉంటుంది, pure quality, pure item, eight gram gold.
eight gram gold. Okay ఓకే అన్న చూడొచ్చు. ఓకే
ఇందులో కూడా క్వాంటిటీ ఫుల్ ఉంటుంది మేడం. డిజైన్ చూస్తున్నాం మేడం ఇలా
చూసారా ఎంత బాగున్నాయి చక్కగా box items.
Box item easy మనం చెప్తాను.
Okay
ఇదే కూడా ఐటమ్ ఫైవ్ థౌసండ్ కూడా సేల్ చేసుకోవచ్చు. నీ ఇష్టం పైన మీకు ఎట్లా సేల్ చేస్తా మీరు చూసుకోవచ్చు. డిజైన్ వేరే, collection వేరే.
okay
ఎలాంటి ఈ టైప్లో ఎలాంటి కలర్ చార్ట్ ఉంటుంది.
okay
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మేడం ఓన్లీ టు ఓన్లీ కేవలం thousand forty nine rupees.
only thousand forty.
Only thousand forty నైన్లో తీసుకొని మీ ఇష్టం పైన అమ్ముకోవచ్చు మీరు. త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ ఖచ్చితంగా ఈ దసరాలో కంపల్సరీ మీరు మన దగ్గర ఏదైనా పర్చేస్ చేసినా అంటే డబల్ ప్రాఫిట్ కంపల్సరీ అయిపోతుంది. స్టాక్ మాత్రం వెరైటీ మాత్రం చాలా ఉంటుంది. ఇంకా పార్సల్ చూడండి, ఇక్కడ ఇంకా ఫుల్ ఉన్నాయి, బయట కూడా ఇంకా బేల్స్ ఉన్నాయి.
చాలా.
మీరు చూడండి ఫుల్ ఉంటుంది. క్వాంటిటీ అంటే చూడేదానికి అవసరం లేదు. ఫుల్ బ్యాక్లో ఫుల్ స్టాక్. ఇంకా చూడండి పట్టు దాంట్లో అన్ని ఐటమ్స్ అన్ని వెరైటీ ఉంటుంది. ఇంకా ఎక్కడ కూడా ఉంటుంది. మీరు చూడండి పార్సల్స్ ఇంకా కూడా ఉన్నాయి. ఈ సైడ్ కూడా బేల్స్ ఉంటుంది. గోదాంలో కూడా ఫుల్ ఉంటుంది మేడం.
ఓకే,
ఒక్క వీడియోలో కవర్ చేయాలంటే ఇంపాసిబుల్. మనం జస్ట్ టూ పర్సెంట్ చూపిస్తా. షాప్కి విజిట్ చేసి ఎలాంటి లాభం తీసుకోవాలి అందరి.
అంతే అన్న. సో ఎందుకంటే మంచి మంచి వెరైటీలు డైలీ వస్తూనే ఉంటాయి కాబట్టి అన్ని వీడియోస్లో షేర్ చేయలేమండి. మీరు మంచిగా షాప్కి విజిట్ చేసి లేదంటే ఆన్లైన్లో ఆర్డర్స్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కానీ ఫైవ్ డేస్ సేల్ మాత్రం ఇట్లాంటి offer ప్రైస్లో పెట్టారు.
Online compulsory madam ten thousand bill. Online compulsory ten thousand.
ఓకేనా?
ఎందుకంటే చాలా కస్టమర్ మేడం ఇప్పుడు ఎట్లా అయిందంటే రేట్ చూస్తే షాక్ అయిపోతాను.
అవును.
మనకి ఒక్కసారి అండి ఒక్కసారి పంపండి చెప్తాను, అట్లా కుదరదు. బల్క్లో స్టాక్ ఇస్తాం మనం, అట్లా ఉంటుంది.
ఓకే అన్న.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.